ఆధునిక భారతపు ముఖ చిత్రాన్ని మార్చినవి రెండు సంఘటనలు: స్వాతంత్ర్య పోరాటం, సాంఘిక సంస్కరణ ఉద్యమం. ఈ రెండింటిలోనూ ప్రముఖ పాత్ర పోషించిన గొప్ప సమరయోధుడి గురించి ఈ దేశ చరిత్ర ఎందుకో మర్చిపోయింది. ఆయనే మొట్టమొదటిసారి స్వాతంత్ర జ్వాలను రగిలించిన ఆది క్రాంతి గురువు లహుజీ సాల్వే మాంగ్. 1794 నవంబర్ 14న పూణే సమీపంలోని పేట్ అనే గ్రామంలో మాంగ్ కులంలో జన్మించాడు. పూర్వీకులు మరాఠా సామ్రాజ్యపు కోటలకు రక్షణగా ఉండేవారు. 1817 ఖడ్కీ వద్ద జరిగిన మూడో ఆంగ్లో మరాఠా యుద్ధంలో ఈయన తండ్రి రఘోజీ సాల్వేతో కలిసి ప్రత్యక్షంగా పాల్గొన్నాడు. ఆ యుద్ధంలో తండ్రి మరణం, పీష్వాలు ఓడిపోవడంతో పీష్వాల అధికార నివాసం శనివారవాడపై బ్రిటిష్ జెండా ఎగిరింది. తట్టుకోలేని లహుజీ సాల్వే "జగేల్ तर देशासाठी, मरेल तर देशासाठी, బ్రతికినా చచ్చినా దేశం కోసమే" అని ప్రతిజ్ఞ చేశాడు. 1822లో దేశంలోనే మొట్టమొదటి వ్యాయామశాల మరియు యుద్ధ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించి వందలాది మంది యువకులను స్వాతంత్ర సమరయోధులుగా తయారు చేశాడు. కర్రసాము, కుస్తీ, మల్ల యుద్ధం వంటి వాటిలో శిక్షణనిస్తూ లహుజీ వస్తాద్గా పేరు పొందాడు. మహాత్మా జ్యోతిబా పూలే, బాల గంగాధర్ తిలక్, వాసుదేవ బలవంత ఫడ్కే, ఉమాజీ నాయక్ లాంటి వారు ఈయన శిష్యులే. 1848లో సావిత్రిబాయి పూలే మహిళల కోసం మొట్టమొదటి పాఠశాలను ఏర్పాటు చేయడానికి తన వ్యాయామశాలలో స్థలాన్ని ఇవ్వడమే కాదు, ఆయన కుటుంబానికే చెందిన ముక్తా సాల్వే అనే బాలికను ఆ పాఠశాలలో చేర్పించాడు. తర్వాతి కాలంలో ఈ ముక్తా సాల్వే దేశంలోనే తొలి దళిత రచయిత్రిగా ఎదిగింది. మహిళలకు చదువు నేర్పడం ఇష్టం లేని అగ్రవర్ణాల వారు పాఠశాలకు వెళ్తున్న సావిత్రిబాయిపై దాడులు చేస్తున్నప్పుడు ఆమెకు రక్షణగా ఆయన వస్తాద్ శిష్యులను తోడుగా పంపేవాడు. ఫడ్కే, తిలక్ లాంటి వారు స్వాతంత్ర సమరంలో పాల్గొనడంలోనూ, 1873లో జ్యోతిబా పూలే సత్యశోధక్ సమాజ స్థాపనలోనూ ఈయన పాత్ర మర్చిపోలేనిది. స్వాతంత్ర జ్వాలను రగిలించి సామాజిక సంస్కరణకు, రాజకీయ చైతన్యానికి మార్గదర్శకుడైన ఈ ఆది క్రాంతి గురువు 1881 ఫిబ్రవరి 17న మరణించాడు. ఈ నవంబర్ 14న 231 లహుజీ సాల్వే జయంతి సందర్భంగా గాయక్వాడ్ తులసిదాస్ మాంగ్, మాంగ్ రాష్ట్ర అధ్యక్షుడు, లహుజీ సాల్వే జీవిత చరిత్ర గురించి పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని రవీంద్ర భారతిలో ఆవిష్కరించనున్నారు. ఈ సందర్భంగా ఆయనకు DURVA With U channel తరపున అభినందనలు. మీ అందరికీ లహుజీ వస్తాద్ సాల్వే జయంతి శుభాకాంక్షలు.